MYTV Telugu ఛానల్కి స్వాగతం.
చిత్తూరు జిల్లా తెలుగుయువత అధ్యక్షులు రాజేష్ వాళ్ల సోదరుడు బాలాజీ ఆధ్వర్యంలో జరిగిన క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవంలో ముఖ్యాతిథిగా పాల్గొని క్రీడాకారులను పరిచయం చేసుకుని వారిని అభినందనలు తేలిపినరాష్ట్ర తెలుగుయువత అధ్యక్షులు శ్రీ రామ్ చినబాబు. ఈ కార్యక్రమంలో రాజంపేట పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి దొరస్వామి నాయుడు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగు యువత నాయకులు పాల్గొన్నారు.
అనే ప్రోగ్రాం వాళ్ళు పిలిపివ్వడం జరిగిందంటే గ్రౌండ్ లో బ్యాట్ పట్టే వాళ్ళు ఉండరు, బాల్ పట్టే వాళ్ళు ఉండరు, ఆట ఆడుకుందాం రా అని ఈ సైకో చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఏదైనా చెప్పిందంటే చేసేటువంటి పార్టీ ఒక్క తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఇక్కడ ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి ఆధ్వర్యంలో 160 స్థానాలు కైవసం చేసుకుంటామని తెలియజేసుకుంటూ, రాబో రోజులు ఇంకా క్రీడలను ఇంకా ప్రోత్సహించి, ఎందుకంటే మా యువ నాయకుడు నారా లోకేష్ గారు యూత్ కు సంబంధించి మేనిఫెస్టోలు కానీ, నిరుద్యోగ భృతి కానీ అన్ని రకాలుగా కూడా క్రీడలను ప్రోత్సహించాలని మేనిఫెస్టో కూడా దగ్గరలో జనసేన టీడీపీ ఆధ్వర్యంలో మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయబోతున్నాం 3 ప్రాంతాలు. కాబట్టి మా యువ నాయకుడు ద్వారా మేము రాబోయే రోజుల్లో ఇంకా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా, ఈ జిల్లా వ్యాప్తంగా కూడా కార్యక్రమాలు ఇంకా ఎన్నో యూత్ని తీసుకొచ్చి యూత్ లో ఉన్నటువంటి నైపుణ్యతను ఇంకా ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ.
న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తుండండి MyTV Telugu channel.